హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు మాణిక్యాలు తర్వాత కుంకుమ భరణి అండి. ఇవి మనకి లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా కనిపించేవి నేను చూపి చూపెట్టబోతున్నాను. ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరినీ ఎప్పటిలాగా రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీరు కామెంట్ పెట్టండి. మీరు కామెంట్లో అడిగే ప్రశ్నకి నేను తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే నా వీడియో చూస్తూ లైక్ చేస్తూ కామెంట్లు పెడుతున్నటువంటి నా ప్రతి ఒక్క మిత్రులకి నేను thanks చెప్పుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనము వీడియోలోకి వెళ్ళే ముందు ఇవి వచ్చేసి మాణిక్యాలు అండి. వాళ్ళు మనకి రెండు జతలు చేయమని చెప్పారు. ఇక్కడ మనకి ఫోర్ పీసెస్ కనిపిస్తున్నాయి కదా. దీనిలోకి వచ్చేసి మనకి పంచముఖి ఉందండి. ఐదు ముఖాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. మనకి ఐదు ముఖాలు, ఐదు ఐదు దిక్కులు మనము ఒత్తులు వేసుకొని వెలిగించుకోవచ్చు అవకాశం ఉంటుంది. ఇందులో మనకి ఏకముఖి కూడా ఉంటుందండి, సింగిల్ ముఖి. కానీ చాలామంది ఏకముఖి కంటే కూడా ఇలా పంచముఖి మాణిక్యాలే చాలామంది చేయించుకుంటారు. దీని వెయిట్ వచ్చేసి నేను చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. ఒక్క పీస్ వచ్చేసి మనకి పదకొండు గ్రాములన్నర అండి. సో మనకి ఒక జత చూసుకుంటే మనకి ఇరవై రెండు గ్రాములలో మనకి రెండు ఒక జత అవుతుందండి. అంటే ఒకటి వచ్చేసి పదకొండు గ్రాములు, మనకి ఇరవై రెండు గ్రాములలో మనకి ఒక జత అవుతుంది. సేమ్ ఇవి కూడా అంతే. ఇందులో మనకి ఇది మనకి పదకొండు గ్రాములు కదా, ఇందులో మనకి ఇంకా తక్కువ వెయిట్లో కూడా మనం చేయొచ్చు. కాకపోతే ఏంటంటే కొద్దిగా చిన్న సైజు అవుతుంది. ఇది మనకి ఇక్కడ ఇది లొంత చూసారా, మనకి ఇంచుమించు ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉందండి. ఎంత లొంత ఉంది కాబట్టి మనకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టే అవకాశం ఉంటుంది. ఒకసారి చూడండి మీరు, ఆయిల్ ఎక్కువ పట్టే అవకాశం ఉంటుంది. మనకి ఎక్కువసేపు కూడా మనకి దీపారాధన చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి.
ఇందులో మనకి ఒక ఆరు గ్రాముల నుంచి వన్ పీ ఒక్క పీస్ చెప్తున్నాను నేను, ఆరు గ్రాముల నుంచి మనము తులము, రెండు తులాలు, మూడు తులాలు మనము ఎంతంటే అంత పెట్టుకోవచ్చు. ప్లస్ మనకి వెయిట్ ఎక్కువైన కొద్దీ మనకి ఇది పొడవు కూడా మనకి ఎక్కువ సైజ్ అయిపోతుంది. లేదు మనకి ఈ ఈ ఒక్క పీసే మాకు రెండు తులాలు కావాలి అనుకుంటే అప్పుడు మనం ఈ షీట్ ఉంది కదా, ఈ షీట్ అనేది కొద్దిగా ఇంకా మనము థిక్నెస్గా పెట్టుకోవడం జరుగుతుంది అనమాట. అలా కూడా చేయించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మనకి కుంకుమ భరణి నేను లాస్ట్ వీడియోలో కూడా మీకు చూపించాను. ఇది మనకి చాలా లైట్ వెయిట్లో చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి ఈ కుంకుమ భరణి. నేను చాలామందికి ఇదే మోడల్ చేసిస్తున్నాను చేసిస్తాను. ఎందుకనంటే సో మన ఇవన్నీ కూడా ఒకరికి గిఫ్ట్ ఇవ్వ ఇవ్వడం కోసం అనమాట వాళ్ళు చేయించేది. నేను చెప్పడం మర్చిపోయాను. ఇదంతా కూడా ఒక్కొక్క జత వాళ్ళు ఏదో మ్యారేజ్కి గిఫ్ట్ ఇవ్వడం కోసం చేయించుకున్నారు, ఇంట్లో కోసం కాదు అవి. సో ఇది కూడా సేమ్ అంతే అండి. ఓడి బియ్యం పోయడం కోసం అని చెప్పేసి ఓడి బియ్యం పోసేటప్పుడు కూడా కొంతమంది కుంకుమ భరణీలు ఇవ్వడం జరుగుతుంది, దానికోసం ఇది. దీని వెయిట్ వచ్చేసి మనకి పద్నాలుగు గ్రాములేనండి కేవలం, అంటే తులంన్నర వేసుకోండి, పదిహేను గ్రాములు మనకి కేవలం పద్నా పదిహేను గ్రాములలో మనకి ఇది బాగుంటుంది. ఇప్పుడు చాలామంది కాస్ట్లీ ఐటమ్స్ పెట్టి పెట్టడం కంటే కూడా ఇలాంటి Silver ఐటమ్స్ కూడా మనకు వచ్చేస్తున్నాయి కదా తక్కువ అమౌంట్లో అని చెప్పేసి కొద్దిగా Silver దిక్కు ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఏంటంటే ఇలాంటి ఐటమ్స్ పెడితే ఏంటంటే వాళ్ళకి ఎప్పటికీ గుర్తుండిపోయే ఐటమ్ కదండి ఇది మనకి. సో వాళ్ళకి ఇది ఖరాబ్ చేయడానికి కూడా ఎలాంటి అవకాశం ఉండదు, వాళ్ళు ఇంట్లోకి వాడుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. నేను అన్నీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.